అందరికీ నమస్కారం. 2014వ సంవత్సరంలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అమరావతియే ఆంధ్రప్రదేశ్ రాజధాని అన్న విషయానికి కట్టుబడి ఉన్నటువంటి విషయాన్ని ప్రజలందరికీ కూడా మేము గుర్తు చేస్తున్నాం. డిపిఆర్ సకాలంలో రాకపోయినా ఈ అంశానికి కట్టుబడి అప్పట్లో కేంద్ర ప్రభుత్వం 2,500 కోట్ల రూపాయలు రాజధాని అంటే అమరావతి పరిసర ప్రాంతాలు, ప్రత్యేకించి విజయవాడ, గుంటూరులో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల అభివృద్ధికి 2,500 కోట్లు మంజూరు చేయగా, బాహ్య వలయ రోడ్డు ఏదైతే ఉందో, అంటే ఔటర్ రింగ్ రోడ్ అని ఏదైతే మనం చెప్పుకుంటామో, ఆ బాహ్య వలయ రోడ్డు కూడా 20,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి విషయం ప్రజలకి గుర్తు ఉండే ఉంటుంది అని చెప్పి నేను భావిస్తున్నాను. 2024వ సంవత్సరం జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రంలో సైతం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినట్లయితే ఆంధ్ర రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసుకోవచ్చు అన్న విషయాన్ని గుర్తించి ప్రజలు ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించి అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించడం జరిగింది. ఇవాళ ఏదైతే ఎన్నికల సందర్భంలో కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తెలియజేసిందో, అమరావతి నిర్మాణానికి అభివృద్ధికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తాము అని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో వరల్డ్ బ్యాంక్ మాధ్యమంగా 15,000 కోట్ల రూపాయలు, అదేవిధంగా హడ్కో మాధ్యమంగా 11,000 కోట్ల రూపాయలు అందించడానికి నిర్ణయం చేయడం జరిగింది. దానిలో భాగంగా హడ్కో ఏదైతే 11,000 కోట్ల రూపాయలు అందిస్తామని చెప్పి చెప్పారో, హడ్కో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నటువంటి విషయాన్ని ప్రజలు ఇక్కడ గమనించాలి. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ ఏదైతే మేము 15,000 కోట్ల రూపాయలు సహకారం అందిస్తాము అని చెప్పి తెలియజేశారో, దానిలో వరల్డ్ బ్యాంక్ మరియు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వీరిరువురు సంయుక్తంగా 13,600 కోట్ల రూపాయలు అందించగా, కేంద్ర ప్రభుత్వం తన వాటాగా 1,400 కోట్ల రూపాయలు అందించడానికి సన్నద్ధమైనటువంటి విషయం. ఈ సందర్భంలో ఈ 15,000 కోట్ల రూపాయలు కూడా మొబిలైజేషన్ గ్రాంట్ ఏదైతే ఉంటుందో, అంటే 25%, 15,000 కోట్లలో 25% ఏదైతే మొబిలైజేషన్ గ్రాంట్గా ఇస్తాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం తెలియజేసిందో, ఇవాళ ఏప్రిల్ 1వ తారీఖున ఆ డబ్బు, ఆ సహకారం ఏదైతే ఉందో 4,285 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి అందివ్వడం జరిగింది. ఇవాళ ఏదైతే అమరావతి నిర్మాణానికి మరియు అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి తన సహకారాన్ని అందిస్తుందో, దాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అందిపుచ్చుకుంటూ అమరావతిని అద్భుతంగా అభివృద్ధి చేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.